ఎలక్షన్ కమిషన్ వారు అలాగే వాళ్ళ యంత్రాంగం అంతా కూడా రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులలో ఒకటైనటువంటి ఓటు స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు ఎవరికి ఇష్టమైన పార్టీకి వాళ్ళు ఓటేసి ప్రభుత్వాన్ని ఎన్నుకునేటటువంటి హక్కు ఉంది వాళ్ళ ప్రజలకి కానీ అధికార పార్టీ వాళ్ళు అలాగే పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఇప్పటికి కూడా ఇంకా వైసీపీ కార్యకర్తల్లాగా ప్రవర్తిస్తూ ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం మొన్న పోస్టల్ బ్యాలెట్ ఎస్ఎన్ కాలేజ్ దగ్గర జరిగినటువంటి రాళ్ల దాడి కానివ్వండి నిన్న ఆరో వార్డులో తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని చించి వేయడమో లేకపోతే తగలబెట్టడం అలాగనే పార్టీ ప్రెసిడెంట్ ఇంటికెళ్ళి మోహన్ రావు వాళ్ళు ఇంటికెళ్ళి ఆడవాళ్ళు పిల్లలు అనేటువంటి విచక్షణను కూడా కోల్పోయి వాళ్ళ మీద దాడి చేసినటువంటి పరిస్థితి అలాగనే ఇప్పటికే నర్సరావుపేట పట్టణంలో హాట్స్పాట్లను గుర్తు గుర్తించి తెలుగుదేశం పార్టీ తరఫున పోలీస్ యంత్రాంగానికి ఎలక్షన్ కమిషన్ వారికి కూడా మా అధ్యక్షుల వారు ఒక లెటర్ కూడా ఇవ్వటం జరిగింది ఇక్కడ ప్రొటెక్షన్ కావాలి ఇక్కడ వైసీపీ కార్యకర్తలంతా కూడా ఇప్పటికే పెట్రోల్ బాంబులు రాడ్లు రాళ్ల కొప్పులన్నీ కూడా సిద్ధం చేసుకుని అక్కడ వాటి అన్నిటి మీద కూడా దాడి చేసి అక్కడ ఓటింగ్కి రాకుండా చేయాలనేది వాళ్ళ ఆలోచనగా ఉందని చెప్పి ఒక రిప్రజెంటేషన్ కూడా సబ్మిట్ చేసి ఉన్నారు వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఎలక్షన్ కమిషన్ వారికి అలాగనే అధికార యంత్రాంగానికి కూడా ఫ్రీగా స్వేచ్ఛాయుతంగా ఓటర్ వారి యొక్క ఓటును వినియోగించుకునే విధంగా మీరంతా కూడా చర్యలు చేపట్టాలని నర్సరావుపేటలో ఉన్నటువంటి రౌడీ షీటర్లందరినీ కూడా తక్షణమే పోలీస్ కస్టడీలోకి తీసుకోవాలని ఆ రోజున ఎలక్షన్ రోజున ఎవరు కూడా లేకుండా వాళ్ళందరినీ కూడా కట్టుదిట్టంగా చేయగలిగినట్టయితే పోలీస్ యంత్రాంగం నర్సరావుపేటలో స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణంలో ఓటు హక్కు వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది ప్రజలు ఎవరు ఎవరిని కోరుకుంటే వాళ్ళని తెలుగుదేశాన్ని కోరుకుంటే తెలుగుదేశం అభ్యర్థికి వేస్తారు వైసీపీని కోరుకుంటే వైసీపీ ఓటు వేసుకుంటారు వాళ్ళ ఓటును వాళ్ళు వినియోగించుకోవడానికి చర్యలు చేపట్టవలసిందిగా యంత్రాంగం మొత్తాన్ని కూడా తెలుగుదేశం పార్టీ తరఫున రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం ఎక్కడైతే ఏ వార్డుల్లో ఏ బూతుల్లో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వస్తుందో ముందే ఐడెంటిఫై చేసుకున్న వాళ్ళు ఏ వర్గాల వారు ఏ వ్యాపారస్తులు ఎక్కడైతే తెలుగుదేశం పార్టీకి వన్ సైడ్గా చేయబోతూ ఉన్నారో వాళ్ళందరి యొక్క పోలింగ్ బూతులన్నింటినీ కూడా ముందే వాళ్ళు గుర్తించి వాడు అనేటువంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నట్టుగా తెలిసింది తక్షణమే యంత్రాంగం అంతా స్పందించాలి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఓటరు వారి యొక్క ఓటును వినియోగించుకోవడానికి చర్యలు చేపట్టాలని కోరుకుంటూ అలాగనే మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఎవరు దాడి చేసినా ఎవరు అట్లాంటి ప్రయత్నాలు చేసినా తప్పనిసరిగా వాటిని ప్రతిఘటిస్తాం వారి మీద కఠినంగానే మేము ప్రతిస్పందిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం